చెట్టు కావచ్చు, అలాంటి డ్రగ్స్ ఏం చేస్తారు? ఏమైతే ఇన్ఫర్మేషన్తో ఎవరైతే గంజాయి తాగుతున్నారో లేదా అమ్ముతున్నారో ఇద్దరిని పట్టుకుని వచ్చి, ఈవెన్ ఈ రోజుల్లో ఒక పోలీస్ కేసు రిజిస్టర్ అయి ఉంది అంటే లైఫ్ లాంగ్ మనకి అసలు జాబే రాదు, గవర్నమెంట్ జాబ్ రాదు. మనము ఈ రోజు ఈ డ్రగ్స్ అనేటివి చాలా రూపకంగా ఉన్నాయి. మనము సినిమాలో చూస్తాం, డ్రగ్స్ ఏ విధంగా సేవిస్తారు, కలర్స్ ఎప్పుడైనా చూసిరా? ఇలా పాన్స్ పౌడర్ పోసుకొని ఇట్లా ఎక్కువ ఆడపిల్లలు తీసుకునేది ఇవే కదా, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, బిస్కెట్స్. దొరుకుతాయి. ఎట్లా దొరుకుతాయి మనకు? ఎక్కడెక్కడ అమ్ముతారు? వాడుతున్నాయి అవన్నీ తింటే మనకు ఆరోగ్యంగా ఉంటామా? మరి మీరు అందరూ ఎందుకు తీసుకుంటున్నారు? తీసుకోవాలి కదా. ఇప్పుడు ఒక చాక్లెట్ ఇలా కొంతమంది ఏం చేస్తారంటే చాక్లెట్ అలవాటు అయ్యి అలవాటు అయ్యి మన సిరిసిల్లలో మనకి ఇప్పుడు ఒక ఇద్దరు కొందరికి మాత్రమే అమ్ముతారు. అలాంటివి కూడా అడిక్ట్ అయ్యి మనము మన యొక్క శరీరాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసుకునే అవకాశము ఉంటుంది. అందువలన మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా ఇలాంటివి డ్రగ్స్ డ్రగ్స్ ఎన్ని రూపాయలు ఉంటాయి మీకు తెలుసా? మొన్న చెప్పిన కదా, కొంతమంది తెలుసు కదా ఎన్ని రూపాయలు ఉంటాయి, మొన్న చెప్పినా కదా, రెండు రకాలుగా ఉంటాయి. ఒకటో గవర్నమెంట్ ప్రొహిబిటెడ్, ఒకటో గవర్నమెంట్ పర్మిషన్. ప్రభుత్వం మనకు ఆరోగ్యానికి మంచి చేసేటువంటి డ్రగ్స్ కొన్ని ఉంటాయి, మన ఆరోగ్యాన్ని నాశనం చేసే డ్రగ్స్ కొన్ని ఉంటాయి. అవి ఏంటి? అవి ఆరోగ్యాన్ని మంచి చేసేటి ఏంటి? ట్యాబ్లెట్స్, టానిక్స్, సిరప్స్ లాంటివి మనకు ఆరోగ్యాన్ని మంచి చేస్తాయి. ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తూ చేసేటి ఏంటి? డ్రగ్స్. ఏ విధంగా ఉంటాయి డ్రగ్స్? చాక్లెట్ రూపంలో ఉంటాయి. మీరు ఎప్పుడైనా గంజాయి చెట్టు చూసిరా? చూసిరా? చూస్తే పర్వాలేదు, ఒకసారి నెట్లో ఇంటికి వెళ్ళిన తర్వాత నెట్లో చూడండి, చూస్తే తెలుస్తుంది మీకు. ఓకేనా? మన గంజాయి చెట్టు ఏ విధంగా ఉంటుందంటే, బత్తాయి చెట్టు, మన బంతి పువ్వు చెట్టు ఏ విధంగా ఉంటుందో దీని చెట్టు ఈ చెట్టు కూడా సేమ్ ఈక్వల్గా ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంటేజ్ పక్క పక్కన పెడితే మనం కొంతమంది గుర్తించలేము, ఆ విధంగా ఉంటుంది. దాన్ని మేము చదువుకునే రోజుల్లో పంట పొలాల్లో పండించేవారు. మేము స్కూల్కి పోయే రోజుల్లో పంట పొలాల్లో విచ్చలవిడిగా పండించేవారు. ఆ కాస్త దాన్ని అప్పటి నుంచి ఈ విధంగా ఈ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల చాలామంది వాటిని రైతులు బ్యాన్ చేసారు, అంటే పండించడం లేదు. అయినా కూడా మనకు మనకు తెలియకుండా పక్క రాష్ట్రం నుంచి కావచ్చు, లేకుండా మన పక్క ప్రదేశం నుంచి కావచ్చు, ఈ గంజాయి అనేది మనకు సప్లై అవుతుంది. సప్లై ఏ ఏజ్ గ్రూప్ నుంచి అవుతుందంటే ఎక్కువగా ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ స్థాయి చదువుకునేటువంటి పిల్లలకు మాత్రమే సప్లై జరుగుతుంది. అంటే ఇంటర్మీడియట్ అంటే మీరని కాదు, మీ ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, లేదంటే పని చేసుకునే వాళ్ళు కావచ్చు, పని చేసుకుంటూ బయట తిరిగే వాళ్ళకు కావచ్చు, అలాంటి వాళ్ళకు ఇవి సప్లై జరుగుతున్నాయి. ఆ సప్లై జరుగుతున్న విషయం ఎవరికి తెలియాలి? అది ఎవరికి తెలుస్తుంది ఎక్కువ?
మాదక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని పడకుండా
డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు
ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
Good afternoon to all. Respected principal madam, lecturers, my dear friends and juniors and our chief guest. Uh, today we are మనం ఇక్కడ గ్యాదర్ అయింది దేనికంటే ఆ, నషాముక్త్ భారత్ అభియాన్ దా అంటే డ్రగ్స్ మీద, డ్రగ్స్ అబ్యూస్ మీద అవగాహన, అవేర్నెస్ కోసం ఇక్కడ అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యాం. సో మన సార్ చీఫ్ గెస్ట్లు చెప్పారు, అంటే how to avoid drugs and అసలు డ్రగ్స్ వల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది. నౌ డేస్ ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయింది డ్రగ్స్ అబ్యూస్ అనేది. ఎక్కడ చూసినా ఈవెన్ టెన్త్ అంటే క్లాస్ ఏజ్ అని తేడా లేకుండా ఫ్రమ్ టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా యూ- వాటికి బాగా అడిక్ట్ అయిపోతున్నారు. If drugs అనేది ఇలానే కంటిన్యూ అవుతే ఈవెన్ చాలా నేరాలు అలా జరుగుతాయి. డ్రగ్స్ వల్ల కొందరు చాలా మంది డిస్ట్రాక్ట్ అవుతున్నారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే అసలు వాళ్ళ మైండే కంట్రోల్లో ఉండదు. సో ఇలా చాలా హెల్త్ ఇష్యూస్ అయినా మెంటల్గా కూడా చాలా అన్- మంది డిస్టర్బ్ అవుతున్నారు అబ్యూ డ్రగ్స్ అబ్యూస్ వల్ల. మళ్ళీ ఇంకేంటి, ఇప్పుడు ఒకరు యూజ్ చేస్తున్నారంటే సమ్ ఫ్రెండ్స్ వాళ్ళు అవేర్నెస్ అవేర్ చేయాలి వాళ్ళని. సో అంటే డ్రగ్స్ వాడొద్దు అని వాళ్ళకి చెప్పాలి. బట్ అంటే కొందరు, ఆల్మోస్ట్ అందరు కాదు, కొందరు ఏం చేస్తున్నారంటే ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, నాకు కూడా ఇవ్వు, నేను కూడా యూజ్ చేస్తాను అని. బట్ అలా ఉండొద్దు. ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఇప్పుడు ఒకరు దానికి దానివల్ల ఎఫెక్ట్ అవుతున్నారంటే దాని నుండి ఇంకా దూరాన్ని తీసుకురావాలి, కానీ ఇంకా దానికి క్లోజర్గా వెళ్ళొద్దు, వెళ్ళ వెళ్ళాలి అని మాత్రం చెప్పొద్దు. సో అందరూ ఇలానే అన్ ఇప్పుడు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు డ్రగ్ డ్రగ్స్ యూజ్ చేస్తే ఇన్ఫార్మ్. మన లెక్చరర్స్ ఉన్నారు, ప్రిన్సిపల్ మేడం ఉన్నారు, చాలా అంటే సైబర్ మనకి నెంబర్స్ కూడా ఉన్నాయి కోడ్స్. సో వా వాళ్ళకి ఫోన్ చేసి మనకు చెప్పాలి, ఇన్ఫార్మ్ చేయాలి. మన వల్ల కాకపోతే అట్లీస్ట్ వాళ్ళ వల్లనన్నా వాళ్ళు సేవ్ అవుతారు డ్రగ్ డ్రగ్స్ వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. So thank you.